కాకినాడ రూరల్ శాసనసభ్యులు pantham nanaji గుడారిగుంటలో తన నివాసం వద్ద prayaschitta diksha ప్రారంభించారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూను అపవిత్రం చేసినందుకు ఈ దీక్ష చేపట్టినట్లు తెలిపారు. ఈ ఘటన తనను ఎంతో కలిచివేసిందని తెలిపారు. ఈ దీక్షలో మాజీ ఎమ్మెల్యేలతో పాటు జనసేన వీర మహిళలు పాల్గొన్నారు.
ఇబ్బంది ఉంది, తమిళ చేద్దాం ప్రిన్సిపల్ గారికి చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక తీరా నన్ను ఎవరో ఏదో అన్నారంటే నేను ఏదో ఆవేశపరమైన మాటలతోటి కొంచెం తప్పుడుగా మాట్లాడాను. ఆ తప్పుడుగా మాట్లాడిన దానికి నిన్న డాక్టర్ గారికి వెళ్ళి నేను సారీ చెప్పాను. కానీ అది 10 మందికి తెలియాలి కదా, తప్పుడుగా చేసింది అందరికీ తెలిసింది. నా తప్పు నేను తెలుసుకుని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా. ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను. ఎందుకంటే నన్ను ఎవరు ఆదర్శంగా తీసుకోకూడదు ఇలాంటి విషయాల్లో. ఖచ్చితంగా ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను. ఖచ్చితంగా రేపు సాయంత్రం 4 పొద్దున నుంచి సాయంత్రం 4 గంటలకు ఆ దీక్ష మా ఇంటి ముందే కూర్చుని ఆ దీక్ష చేయబోతా ఉన్నాను.